Hello friends, welcome to my channel G S property. ఇది మనకు ఎన్హెచ్ అండి, మనకు నేషనల్ హైవే. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది N H sixty five Mumbai highway. మనము జహీరాబాద్ నుంచి జస్ట్ జహీరాబాద్ దగ్గర నుంచి మనము కర్ణాటక బార్డర్కి ఎక్కుతున్నామండి. మనము ఇక్కడ నుంచి మనకు ఓన్లీ టెన్ కిలోమీటర్స్లోనే, అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్కి ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఎగ్జాక్ట్ పది కిలోమీటర్ వెళ్ళంగానే మనకు ఇది చించోలి హైవే. ఆ హైవేకి ఆనుకొని మనకు ఈ ఫేసింగ్లోనే సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, pure red soil property. Road face వచ్చేసి దీనికి ఒక ఆరు వందల ఫీట్ల వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఉంది. మంచి ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చాలా బెస్ట్గా ఉంటుంది. మొత్తం ఒకటే లెవెల్ బిట్టు, ఇందులో ఒక బోరు కూడా అవైలబుల్ ఉంది. నియర్ బై మనకు N H sixty five Mumbai highway ఉంది. ఇంకోటి మనకు ఇక్కడ బిదర్ సిటీ ఉన్నది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు కర్ణాటక ప్రాపర్టీ అండి. మనకు ఇది మీరు చూడొచ్చు, చూస్తున్నారు. ఇది ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. టోటల్ ఎనిమిది ఎకరాల భూమి, ఎర్ర భూమి, మనకు డాంబర్ రోడ్కి ఆనుకొని, అది కూడా అరవై ఫీట్ల రోడ్డు ముంగట. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. Only twenty eight lakhs per acre అండి. మనకు ఇరవై ఎనిమిది లక్షలకు ఎకరం. ఈ కార్ కనిపిస్తుందో ఇంతవరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్లో ఉంది. లొకేషన్ వచ్చేసి మీది మనకు చించోలి తాలూకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు మీరు చూడొచ్చు, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ జహీరాబాద్ నుంచి ఓన్లీ మనకు ఫార్టీ కిలోమీటర్స్ అవుతుంది. హైవే నుంచి టెన్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. బీదర్ సిటీ నుంచి ఇక్కడ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో మనకు బీదర్ సిటీ ఉంది. చించోలి హైవే నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది ఫ్రెండ్స్. ఇలా మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. Full water source area, square bit ఉంటుంది మనకు. ఒక బోర్ కూడా ఆల్రెడీ ఇందులో అవైలబుల్ ఉంది. ఎలక్ట్రిసిటీ తీసి మనం ఇక్కడ ఏమైనా ఫామ్ హౌస్ కానీ చేయొచ్చు, అగ్రికల్చర్ కానీ చేయొచ్చు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. కర్ణాటకలో తక్కువ ప్రైస్ ఉన్న ప్రాపర్టీస్ నేను పెడతా ఉంటాను. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. అపోజిట్లో ఆల్రెడీ ఫామ్ హౌస్లు ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇది ఇక్కడ చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి ఓన్లీ టెన్ కిలోమీటర్స్ అండి మనకు. అది కూడా ముంగట ఏమి చూస్తున్నారు, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఇలా ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి మనకు. ఇది ఆల్రెడీ ఫామ్ నెంబర్ టెన్ రెడీగా ఉంది. మీరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రోడ్ ఫేస్ వచ్చేసి ఒక ఆరు వందల మీటర్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఇలా స్క్వేర్ బిట్ ఉంటుంది, ఒకటే లెవెల్ లెవెల్ బిట్టు. జహీరాబాద్ నుంచి ఓన్లీ ఫార్టీ కిలోమీటర్స్ అవుతుంది. బార్డర్ నుంచి చూసుకుంటే మనకు థర్టీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. Thank you.